పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయంలో మట్టితో కోటి శివలింగాలను తయారు చేస్తున్నారు. ఇక ఈ సందర్భంగా మహిళలకు యునైటెడ్ కాపు సర్వీస్ క్లబ్ సభ్యులు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ముచ్చెర్ల సంజయ్, పెనుమాక రామ్మోహన్, ఈవో ముచ్చెర్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంలో మొట్టమొదటి కార్యక్రమంగా ఈ భక్తులకు ఫ్రూట్స్ పంచిపెట్టడం జరుగుతున్నది. ఈ సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ కార్యక్రమంలో కోటిలింగాలలో పాలు పంచుకోవడం ఒక వ్యక్తి అయితే, మరియు యునైటెడ్ సర్వీస్ కాపు క్లబ్ తరఫున ఈ భక్తులకి పళ్ళు పంచిపెట్టడం అన్నది మరొక సంతోషంగా నాకు.
యూకేఎస్సి పాలకొల్లు ఆధ్వర్యంలో ఇక్కడ మరి కోటి మట్టితోటి కోటి శివలింగాలు తయారు చేయాలనే సంకల్పంతో మరి గతం ఓం నమ శివాయ. ఈరోజు ఇక్కడ United Kapu International Service Club ఆధ్వర్యంలో శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి దేవస్థానంలో గత కొన్ని రోజులుగా ఇక్కడ కోటి శివలింగాలు మట్టితోటి తయారు చేసేయాలనే సంకల్పంతో సుమారుగా ఇక్కడికి ఉన్న భక్తులు సుమారుగా ఇప్పటికి లక్షా పదిహేను వేల శివలింగాలు మట్టితో తయారు చేయడం జరిగింది. మరి ఎంతో భక్తి సంకల్పంతో వారు ఇక్కడ ఈ ప్రకృతి వాతావరణమైన స్వయంగా మట్టితోటి తయారు చేయడం అనేది చాలా విశేషం.